హాయ్ అండి, ఈరోజు నేను chicken curry చేస్తున్నానండి. ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చికెను, 2 టమోటాలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా అల్లం పేస్టు, కొద్దిగా పెరుగు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గసాలు, కాజు, చెక్క లవంగాలు, అనాస పువ్వు, కొద్దిగా తెల్లగడ్డ, కొద్దిగా అల్లము, కొద్దిగా కొబ్బరి. చికెన్ తీసుకొని ఇందులోకి అల్లం పేస్టు, కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, కారము, పెరుగు, కొద్దిగా ఆయిల్ వేసేసి కలుపుకుందామండి. కలిపేసుకున్నామండి. చూడండి, ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము, నాననీయాల. మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి వేసుకోవాలా, అల్లము, అనాస పువ్వు, తెల్లగడ్డ, చెక్క లవంగాలు, గసగసాలు, జీడిపప్పు, కొద్దిగా ఉల్లిపాయ వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీకి కొట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకోండి. టేస్టింగ్ సాల్టు, బిర్యానీ ఆకు ఒక చెక్క, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు.
కొద్దిసేపు మగ్గనిద్దాం. ఈ మాత్రం మగ్గితే చాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకునేస్తాం. ఈ మెత్తగా మగ్గనిస్తాం. ఈ విధంగా మగ్గాలండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాము. చికెన్కు కలిపేటప్పుడు కొద్దిగానే వేసుకునేది, ఇప్పుడు సరిపడమైన వేసుకుందామండి. ఇప్పుడు ఈ చికెన్ నానబెట్టింది, గంట నానబెట్టింది వేసేస్తాము. ఎప్పుడు ఒకటేలాగా చేసుకోకుండా ఈ విధంగా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా. అప్పుడప్పుడు మార్చి మార్చి చేసుకోవాలండి. ఇది ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం బాగా. చూడండి, ఈ విధంగా మగ్గనిచ్చేస్తాము. ఇప్పుడు కొబ్బరి మిక్సీకి కొట్టుకునేది మసాలా పేస్ట్ అండి. కొబ్బరి అన్నీ వేసి పేస్టు కొట్టుకున్నామండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ధనియాల పొడి, తగినంత వాటర్ వేసుకోవాలా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ఇంకా కుక్కరు పెట్టేయాలండి. ఒక 6 విజిల్ రానియాలండి. 6 విజిలో 7 విజిలో రానిచ్చుకోండి. చూడండి, అయిపోయిందండి. ఒక 5 విజిల్ రానిచ్చుకున్నానండి నేను. పోపులో ఉడికింది కదా, అందుకని చూడు అయిపోయిందండి. ఆ మాత్రం గ్రేవీ ఉండాలండి మాకు. రాగి సంగట్లేకి సూపర్గా ఉంటుందండి ఇది. నేను సంగటి చేస్తున్నాను, ఆ మాత్రం ఉండాలి. అయిపోయిందండి chicken curry. ఈ విధంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది.